అండి, నమస్తే. ఇవాళ నేను విట్లావా రివర్ అని ప్రాగ్లో ఉన్న సిటీ సెంటర్లోకి వచ్చి చూసామండి. ఇది చార్లెస్ నిర్మించిన బ్రిడ్జ్ అండి. ఇది పదమూడు వందల యాభై ఏడులో దీన్ని కన్స్ట్రక్ట్ చేశారండి. ఆ రోజున ఈస్ట్ యూరప్, వెస్ట్ యూరప్ ఒక వ్యాపార లావాదేవీలన్నీ కూడా ఈ విట్లావా రివర్ నుంచే నడిపేవాళ్ళండి. ఇప్పుడు కూడా ఇది పురాతనమైన రివర్ అండి. దీని మీద చాలా కళాకారులు, చాలా లావాదేవీలు నడుస్తూ ఉంటాయి వ్యాపారాన్ని. ఇక్కడ స్టాట్యూ చూసినప్పుడు కూడా మీకు ఆ రోజుల్లో ఉన్న రాజులు, రాణులు అందరి కూడా ఇక్కడ నిర్మించి దాన్ని కళాఖండాలుగా ఇక్కడ ప్రతిష్ఠించారండి. అద్భుతంగా ఉంటదన్నమాట. ఇది ఎప్పుడొచ్చినా మీరు ప్రాగ్ సిటీలో ఉంటారు అంటే మాత్రం ఈ చార్లెస్ బ్రిడ్జ్ మాత్రం కంపల్సరిగా మీరు చెయ్యండి. ఐదు వందల పద్దెనిమిది మీటర్లు ఉంటదండి. దీని హాఫ్ కిలోమీటర్ ఉంటది. చారిత్రకమైన ఇది అమోఘమైన కట్టడం అండి. దీన్ని ఎవరైనా సరే విజిటర్స్ కొన్ని లక్షల మంది దీన్ని సందర్శిస్తా ఉంటారండి. కాబట్టి మీరందరూ కూడా ఇది యునెస్కో కింద వస్తుందండి. యునెస్కోలో రావటం అంటే చాలా ప్రతిష్టాత్మకమైన బ్రిడ్జ్ అండి ఇది. కొన్ని లక్షల మంది దీన్ని విజిటర్స్ చూస్తా ఉంటారు. ఇలాంటి కట్టడాలను మనం అమోఘంగా మనం ఫీల్ అవ్వాలండి. ఎందుకంటే పురాతనమైన ఈ నేలను కూడా అండి అద్భుతమైన కట్టడంతో ఇవన్నీ తాపడాలు చేశారండి. ఈ రోజు కూడా ఇవన్నీ నిలబెట్టడానికి చాలా తాపత్రయపడతా ఉంటారు కళాకారుల్ని గాని, ఆ రోజుల్లో ఉన్న రాజుల్ని రాణుల్ని కూడా ప్రతిష్ఠిస్తూ అద్భుతంగా దీన్ని మేనేజ్ చేస్తున్నారండి. కాబట్టి ఈ రివర్ అనేది చాలా ప్రతిష్టాత్మకమైన రివర్. ఇప్పుడు కూడా ఎన్నో లావాదేవీలు దీని మీద నుంచి నడుస్తాయండి. ఈ ప్రాగ్ సిటీలో ఇది ప్రముఖమైన పా పాత్ర వహిస్తా ఉంటది. ఇది ఎప్పుడొచ్చినా మీరు కనుక వస్తే మాత్రం ప్రాగ్ లో ఈ చార్లెస్ బ్రిడ్జిని మాత్రం సందర్శించండి. ఇది అద్భుతంగా ఉంటుంది, మీకు చాలా బాగా నచ్చిద్దండి. కాబట్టి నా ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఎస్పెషల్లీ సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.